మీరు లైబ్రరీయా? మీరు లోపల ఉన్నారు. ఆమె కాదు, నువ్వే ప్రెస్ మీట్కి వచ్చారులా. చెప్పాలి కదండి ప్రెస్ మీట్ అని.
ఓకేనా? కొంచెం చేసుకున్నా. Okay sir.
ఓకేనా?
నమస్కారం. విలేకరుల సహోదరులకు, మిత్రులైనటువంటి మా ఉద్యోగ సంఘ విశ్రాంతి ఉద్యోగులకు అందరికీ నా యొక్క నమస్కారం.
నీ పేరు చెప్పు.
పెద్దగా మాట్లాడు.
నీ పేరు చెప్పు.
నా పేరు ఎస్ పెంచలయ్య, జిల్లా గ్రంథాలయ సంస్థ విశ్రాంతి ఉద్యోగుల సంఘానికి జనరల్ కార్యదర్శిని.
జనరల్.
సార్ వచ్చి జిల్లా గ్రంథాలయ సంస్థ ఉద్యోగుల సంఘానికి ప్రెసిడెంట్, ఆయన గౌరవ అధ్యక్షులు. ఈయన సుధాకర్ ఆచారి ఉప అధ్యక్షులు.
నువ్వు మాట్లాడి చెప్పు, నీ పేరు చెప్పి నువ్వు మాట్లాడు.
మా యొక్క సంఘము 1918 సంవత్సరంలో ఏర్పడింది.
2018.
అప్పటి నుంచి మేము అన్ని విషయాల్లో మా యొక్క విశ్రాంతి ఉద్యోగులకి కావాల్సిన సౌకర్యాల గురించి, రావాల్సిన అరియర్స్ గురించి పోరాడుతూనే ఉన్నాము. కానీ ప్రభుత్వం నుంచి మాకు ఇచ్చేటువంటి శాలరీ గ్రాంటు, పెన్షన్ గ్రాంట్ మొత్తం కలిపి 97 లక్షలు, లక్ష లక్ష సెలవిస్తుంది. కానీ మాకు ప్రతి నెల అటు ఉద్యోగులు కానీ మాకు కానీ మొత్తము 70 చిల్లర, అంటే 70 లక్షల వరకు అవుతుంది. మిగిలిన కంటింజెంట్లు, పేపర్ల ఖర్చులు అయితేమి, ఇక ఇతరత్ర కరెంట్లు అయితేమి, రెంటలు అయితేమి, మొత్తం కలిపితే లక్ష కోటికి దాటిపోతుంది. కానీ గవర్నమెంట్ వారు మేము 100 కోట్లు బడ్జెట్ అడిగితే వాళ్ళు 40, 36 కోట్లు మాత్రమే ఇస్తున్నారు. అంటే 13 జిల్లాల మీద 47 కోట్లు, 40 కోట్లు చాలదు.
43 కోట్లు అని చెప్పు మనం.
మాకు వచ్చేటువంటి 90 లక్షల్లో 70 లక్షలు పోను, మిగిలిన కంటింజెంట్ పోను చాలదు. చాలనప్పుడు 3 నెలలకి 97 లక్షలు ఎలా చాలుతుంది? చాలదు. కానీ 3 నెలకు వచ్చేసి మాకు 70 లక్షలు, 80 లక్షలు అవుతుంది. 3 నెలలకి 3 2 కోట్ల చిల్లర అవుతుంది. కానీ వాళ్ళు ఇచ్చేది మాకు చాలదు. కాబట్టి దయచేసి పౌర గ్రంథాలయ సంచాలకులకు వారు కూడా తెలియజేసాము. మొన్న వారు వచ్చి కూడా విచారించి వెళ్ళిపోయారు. ప్రస్తుతం మన గౌరవులైనటువంటి నారా లోకేష్, విద్యా, ఎలక్ట్రానిక్ మరియు గ్రంథాలయ శాఖ మంత్రి గారైనటువంటి ఆయన దృష్టికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నానికి ముందు పత్రికా ప్రకటన ద్వారా తెలియపరచాలని ఆలోచిస్తున్నాము.
అన్ని మున్సిపాలిటీలు కలిపి దాదాపు 100 కోట్లకు పైనే రావాలి. మున్సిపాలిటీలు కానీ గ్రామ పంచాయతీలు కానీ 100 కోట్లకు పైన రావాలి. కానీ 2027 నుంచి 27, 28 నుంచి ఇప్పటి వరకు ఒక నెల్లూరు మున్సిపాలిటీ మాత్రమే 40 కోట్లు కట్టాలి. మేము ఎన్ని దఫాలు పోయి సెక్రటరీ గారు మేము అందరం వెళ్ళి ఎన్ని దఫాలైనా కడదాం, చేస్తాం, చూస్తాం అంటారే కానీ కట్టరు. మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసరు మెమో ఇచ్చి 75% ఉండేటువంటి నెలలో 75% కట్టమని అడిగితే కడతామంటున్నారే కానీ 20 లక్షలకు మించి వాళ్ళు కట్టంలే. అది కూడా సకాలంలో కట్టరు. ఏమయ్యా మాకు జీతాలు లేవు, పెన్షన్ లేవు అని అడిగితే మాకే జీతాలు లేవు, మమ్మల్ని ఏం చేయమంటారు అంటారు. ప్రజల వద్ద నుంచి వసూలు చేసిన 8 పైసలు ఈరోజు 40 కోట్లు వాళ్ళు మాకు బకాయి ఉన్నారు. మా సొమ్ము వాడుకున్నారు కదా అంటే అయితే ఏం చేయమంటారు అంటారు. అంటే దానికి జవాబు లేదు. వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకునే దానికి గవర్నమెంట్ తీసుకోవాలి కానీ మా వల్ల ఏం కాదు, మాకు ఆ అధికారాలు లేవు. కాబట్టి దయచేసి మన మున్సిపల్ మంత్రి గారు అయినటువంటి
Narayana.
Narayana గారు గౌరవనీయులైనటువంటి వారు తగిన చర్యలు తీసుకొని మాకు వసూలు అయ్యేదానికి పంచాయతీల నుంచి వచ్చేటువంటి పన్ను వసూలు అయ్యేదానికి ప్రయత్నం చేసి ఇప్పించగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా లోకేష్ గారిని కూడా ప్రార్థిస్తున్నాము.
010 010.
లేదా సెస్ వసూలు మాకు ఇవ్వనప్పుడు కనీసం రిటైర్డ్ అయిపోయినటువంటి విశ్రాంతి ఉద్యోగులైన మా వరకైనా 010 ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు మాకు కూడా పెన్షన్ వారే చెల్లిస్తే మాకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈరోజు చనిపోయినటువంటి నలుగురు ఉన్నారు. నలుగురికి ఎత్తుబడి ఖర్చులు కూడా ఇవ్వలేదు. ఎత్తుబడి ఖర్చులు కూడా ఈ రోజుకి ఇవ్వలేదు. 4 నెలలైంది వాళ్ళు చనిపోయి. మరి మా పరిస్థితి ఎంత దీనంగా ఉందో చూడండి.
6 మంది రిటైర్ అయ్యారు.
6 మంది రిటైర్డ్ అయ్యారు. 6 మంది రిటైర్డ్ అయితే వాళ్ళకి రావాల్సిన గ్రాడ్యుటీ కానీ, హాఫ్ శాలరీ కానీ, పెన్షన్లు కానీ ఈ రోజుకి రిలీజ్ కదా. అంటే వాళ్ళు ఏం తినాలి, వాళ్ళు ఎలా బతకాలి? కాబట్టి ఈ ఇబ్బందులన్నీ గమనించి మాకు తగిన సహాయం చేయవలసిందిగా ప్రభుత్వ పరంగా మీ ద్వారా మేము కోరుతున్నాము.
ఓకే.